Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది పరమేశ్వరి, మీ రైతు బిడ్డ అండ్ వ్లాగ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు అయితే ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఉప్మా తయారు చేయడానికి అయితే కట్ చేసి పెట్టుకున్నాయని ముందే చూశారు కదా. ఉల్లిగడ్డ, టమాటా, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్న తర్వాతనైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు అయితే వేసుకున్నాము. పోపు గింజలు వేసుకొని పోపు గింజలు వేడైన తర్వాత అంటే పోపు గింజలు కొంచెం వేగాలి కదా. పోపు గింజలు వేగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి కొంచెం వేగేలాగా వేసుకోవాలి. కొంచెం కొంచెం కలర్ చేంజ్ కావాలి పచ్చిమిర్చి. ఇవైతే చేస్తున్నా. నా వీడియోలు నచ్చినట్లయితే please like, share, subscribe, comment please friends. నేను ఎలా చేశానో నా స్టైల్లో ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు ఎలా చేశారో కూడా కామెంట్ అయితే చేయండి. మేమైతే ఈ విధంగా చేస్తున్నాము. తర్వాత పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాము. ఆనియన్స్ వేసుకొని కలబెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి. ఆనియన్స్ కూడా కొంచెం పచ్చి పచ్చి కొట్టకుండా ఏవైనా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. ఆనియన్స్ అయితే వేపుకుంటున్నాము చూడండి ఈ విధంగా. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే ఆలుగడ్డలు వేసాము. ఆలుగడ్డలు వేసి ఫ్రై చేసుకున్నాం. ఎందుకంటే ఆలుగడ్డలు తొందరగా ఉడకవు కాబట్టి కొంచెం ఫ్రై అయిందాక ఉంచుకోవాలి. ఆలుగడ్డలు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి నూనెలో. నూనెలో ఫ్రై చేసుకుంటేనే తొందరగా ఉడికిపోతుంది ఆలుగడ్డ. మేమైతే ఈ విధంగా చేస్తున్నాము. ఇప్పుడైతే 5 నిమిషాలు, 5-10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తీసి 2-3 సార్లు మధ్య మధ్యలో కలబెట్టాలి. ఎందుకంటే ఆలుగడ్డ గిన్నెలకు అతుక్కుపోతుంది కాబట్టి 2-3 సార్లు అయితే కలుపుకోవాలి. ఈ విధంగానైతే అడుగంటకుండా చూసుకోవాలి, ఓకేనా? మీరు ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే పల్లీలు వేసాము. పల్లీలు కూడా కొంచెం వేగాలి. నూనెలో వేగితేనే బాగుంటాయి టేస్ట్. పల్లీలు అయితే వేపుకుంటున్నాము. పల్లీలు వేగిన తర్వాత నెక్స్ట్ అయితే టమాటా వేసుకుంటున్నాం చూడండి. ఇవి టమాటా కూడా కొంచెం వేగాలి. టమాటా కూడా పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి.
మూత అయితే పెట్టేసుకుంటున్నాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది కదా. స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని కట్ చేసుకోవాలి, కలుపుకోవాలి అప్పుడప్పుడు. మీడియంలోనే ఉంచాలి గ్యాస్, ఎందుకంటే మాడిపోతుంది. వేగిన తర్వాత అన్నీ మనకు కొలతలతోనైతే చేయట్లే, నేనైతే అందాజగా చేస్తున్నాను. అయితే రవ్వ తీసుకోవాలి అంటే ఒక గ్లాస్ ఉంటే ఒక గ్లాస్ రవ్వ పోస్తే 2 గ్లాసులన్నర వాటర్ అయితే పోయాలి. అట్లయితేనే రవ్వకు సెట్ అవుతుంది. ఓకేనా? మేమైతే వాటర్ పోసుకున్నాం. ఇప్పుడైతే ఉప్పు వేసినాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇది మసిలేదాకా ఉంచాలి. మూత పెట్టి తీసి ఇలా మసులుతుండాలి. ఇలా మసులుతుంటే మంచిగా ఆనియన్స్, ఆలుగడ్డ ఇవన్నీ అయితే మంచిగా వాటర్లో ఉడికిపోతుంది. అట్లా సలసల మసిలిన తర్వాత రవ్వ పోసుకుంటూ చుట్టూ తిప్పుకుంటూ రవ్వ పోసుకోవాలి. ఈ విధంగా రవ్వ పోసుకుంటేనే మంచిగా కలిసిపోతుంది మనకు రవ్వ. చూడండి, మెల్లమెల్లగా రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగానైతే కలుపుకుంటూ రవ్వ పోసుకోవాలి. వాటర్ తక్కువ అంటే నెరి తక్కువ అయితే నెరి ఎక్కువ అయితే కొంచెం పొడి పొడిగా ఉండాలంటే 2 గ్లాసులు ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసుల వాటర్ సరిపోతుంది. మరీ లొచ్చు కావాలంటే ఒక గ్లాస్కి 3 పోసుకోవాలి. ఈ విధంగానైతే కలుపుకుంటూ ఉండాలి. తొందరగా దగ్గరికి అయిపోతుంది రవ్వ అయితే. మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా మంచిగా ఫ్రై అయ్యి మొత్తం ఉడికిపోయేదాకా ఈ విధంగానైతే చేసుకోవాలి. చాలా సూపర్గా వచ్చింది. మీరు ఎలా చేశారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మా స్టైల్లోనైతే మేమైతే ఈ విధంగా చేసాము. Thank you for watch. Please like, share, subscribe, comment please friends. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ మరి.